స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో, పబ్లిక్ టాయిలెట్లలో ఏఎంయస్ సెంట్రల్ టీమ్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ఎంపీడీఓ భవానీ మీడియాతో మాట్లాడుతూ స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఈరోజు మండల కేంద్రంలోని పాఠశాలలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, అంగన్వాడీ స్కూళ్లలోని మరుగుదొడ్లు, త్రాగునీరు, శానిటేషన్ను సెంట్రల్ టీం పరిశీలించిందని తెలిపారు.
ఊరికే మీరు కుళాయిలు తీసి కుళాయిలు.
మన నెల్లూరు జిల్లాలో కలువాయి మండలంలో ఈరోజు సెంట్రల్ టీము వెరిఫికేషన్కి వచ్చారు. ఈ వెరిఫికేషన్లో ముందుగా స్కూల్స్ని వెరిఫై చేశారు. స్కూల్స్లో టాయిలెట్స్, డ్రింకింగ్ వాటరు, మళ్ళీ శానిటేషను, శానిటైజర్స్ ఇవన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేదని వెరిఫై చేసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయని పరిశీలించారు. మరి పబ్లిక్ టాయిలెట్స్ని బస్ స్టాండ్ నందు కూడా వెరిఫై చేశారు. అవి కూడా చాలా బాగున్నాయి. మళ్ళీ ప్రైమరీ ఎలిమెంటరీ స్కూల్స్ని కూడా వెరిఫై చేయడం జరిగింది. స్కూల్స్లో కూడా శానిటేషన్ బాగుంది, డ్రింకింగ్ వాటర్ బాగుంది, పిల్లలకి అన్ని వసతులు కూడా కల్పించడం జరిగింది. ఇంక మనం మెడికల్ డిపార్ట్మెంట్ ద్వారా పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ని కూడా వెరిఫై చేశారు. అక్కడ డాక్టర్లు కానీ టాయిలెట్స్ని అన్ని వెరిఫై చేసి శానిటైజర్స్ని, మెడిసిన్స్ని అన్ని వెరిఫై చేశారు. అన్నీ బాగున్నాయి. ఈ సెంట్రల్ టీమ్ యొక్క రిపోర్ట్ని మనము మన స్టేట్ సెంట్రల్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మనకు మన మండలంలో ఏ ఏ వర్కులు చేస్తున్నారు, ఇంకా ఏదైనా డెవలప్ చేయాలంటే ఇంకేదైనా నిధులు కావాలా, ఇంకేదైనా వర్క్స్ చేయాలా అనే విషయం పైన మనము ప్రభుత్వము ఎస్టిమేషన్ చేసి మనకు ఫర్దర్గా గ్రాంట్స్ని రిలీజ్ చేస్తుందని అందరూ అన్ని డిపార్ట్మెంట్ల వారు ఆశిస్తున్నారు.